ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బీసీల అభివృద్ధి తెలుగుదేశం పార్టీ ధ్యేయం. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం బొంతివంక దళితవాడలో ఇవాళ మంగళవారంలో జరిగిన జయహో బీసీ సమావేశంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా తీసుకున్న బీసీ ప్రకటనపై నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ మీడియాతో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే బీసీలకు అండగా ఉంటామని, బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని.
నాయకత్వం, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. సైకిల్ గుర్తుకే జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
తెలుసా? అవునా?
వాళ్ళందరికీ కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటాము. ఇది మాత్రం కాదు, శాశ్వత కుల ధృవీకరణ పత్రం ఆల్రెడీ చెప్పాను, పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మన ప్రభుత్వం వస్తానే ఇస్తున్నాము. విద్యా పథకాలు అన్ని, విదేశీ విద్య, బయటికి పోయి చదువుకునే వాళ్ళు ఎవరో టాలెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు మన గవర్నమెంట్ వస్తానే ఇవన్నీ కూడా మేము బీసీలకి ఇచ్చి అండగా ఉంటామని చెప్పేసి విలేకరుల ముందు మేము ప్రామిస్ చేస్తున్నాము. అదేవిధంగా బీసీ భవనాలు, బీసీ కమ్యూనిటీ హాళ్ళు ఇవన్నీ కూడా మా ప్రభుత్వం వస్తానే బీసీ భవనాలు కట్టిస్తాము, బీసీ కమ్యూనిటీ హాళ్ళు కూడా కట్టిస్తాము. ఇవన్నీ చేసి మేము బీసీలకు అండగా ఉంటామని చెప్పేసి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు బీసీ మీటింగ్ డిక్లరేషన్లో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయనిది బీసీలకి మన ప్రభుత్వం 2024 ఏర్పడిపోయే ఉమ్మడి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కంబైన్డ్గా ఏర్పడిపోయే ప్రభుత్వంలో ఇవన్నీ కూడా చెప్పినవన్నీ కూడా జరుగుతుంది. ఇద్దరు కలిసి బీసీలకి ఎప్పుడు అండగా ఉంటారు. ఉమ్మడిగా జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు కలిసి కూడా బ్రహ్మాండమైన ప్రభుత్వం మనం ఇవ్వబోతాము. ప్రజలందరికీ కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ క్రియేట్ చేయడానికి ఇద్దరు నాయకులు కూడా కృషి చేసి ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి మనం ఈ ఆంధ్రప్రదేశ్కి మంచి రాజధాని, మంచిగా మన పిల్లలందరికీ కూడా మంచి జాబ్స్ కూడా ఇవన్నీ కూడా కల్పిస్తామని చెప్పేసి విలేకరుల ముందు చెప్తున్నాము. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే భవిష్యత్తు, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన పిల్లలందరికీ కూడా జాబ్స్ వస్తాయి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి 20 లక్షల మందికి జాబ్స్ కల్పిస్తాం. కాబట్టి మీరు ఈ రాబోయే ప్రభుత్వాన్ని ఓట్ల ద్వారా మీరు ఎంచుకొని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కంబైన్డ్గా రాబోయే ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఆదరించాలని చెప్పేసి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, వన్స్ అగైన్ జై బీసీ, జై హో, జై హో బీసీ అని చెప్పేసి మళ్ళీ కూడా ఈ నినాదంతో మేమందరూ కూడా బీసీతో ఎప్పుడు కూడా ఉంటామని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాము. జై బీసీ, జై హో బీసీ, జై జై బీసీ.
దినాలు వంటిల్లు హరిజన వాళ్ళు కూడా చాలా మంది వైఎస్ఆర్ పార్టీకి వేసిన చాలా మంది జనాలంతా కూడా ఈరోజు ఎప్పుడెప్పుడు తెలుగుదేశానికి ఓటు వేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని చూడాలని ఆశతో ఉన్నారు. అదేవిధంగా థామస్ అనే ఆయన ఈరోజు మనకు అదృష్టంగా క్యాండిడేట్గా వచ్చినాడు కాబట్టి ఆయన్ని కూడా ఎప్పుడు ఎమ్మెల్యేగా చూద్దామని ఆశతో, చంద్రబాబు నాయుడిని సీఎంగా చూడాలని ఆశతో, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే మనమందరూ మన బిడ్డల భవిష్యత్తు, ఉద్యోగాల భవిష్యత్తు అంతా రావాలంటే చంద్రబాబు నాయుడే రావాలా, ఇక్కడ థామస్ గారే ఎమ్మెల్యే కావాలని అందరూ ఎదురు చూస్తారు, తొందరపడతారు, ఆత్రపడతారు, ఆవేశంతో ఉన్నారు. ఎప్పుడు ఓటేయాలి.